అన్నదాత సుఖీభవ కోసం రైతులందరూ ఎదురు చూస్తున్నారు. ఈసారి కౌలు రైతులు కూడా ఎదురు చూశారు. ఎందుకంటే కౌలు రైతులకు కూడా ఈసారి ఇరవై వేలు ఇచ్చేస్తున్నాం, ఆ లెక్కలు తేల్చేసాం, కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు అనేది స్వయంగా ఆ వ్యవసాయ శాఖకు సంబంధించిన అచ్చెన్నాయుడు గారే ప్రకటన చేశారు కొద్ది రోజుల క్రితం. తీరా చూస్తే ఇప్పుడు ఏమంటున్నారు, జూలై మొదటి వారంలో అన్నదాత సుఖీభవ ఇచ్చేస్తాం, కాకపోతే కౌలు రైతులకు మాత్రం ఆ లెక్క ఇంకా తేలలేదు, వాళ్ళకి అక్టోబర్లోనే ఎప్పుడో ఇస్తారట. అది కూడా ఈనాడు పత్రికలో రాసింది, అదే లాస్ట్ లైన్లో చదవండి ఎవరైనా. అంటే కౌలు రైతులకి ఇప్పుడు మొదటి విడతలో ఇప్పుడు ఈ రేపు జూలై తొలి వారంలో ఒకవేళ డబ్బులు పడితే మొదటి వారంలో అన్నదాత సుఖీభవ, అందులో కౌలు రైతులకైతే రావు. కానీ అప్పుడు ఇచ్చిన హామీ ఏంటి ఎన్నికలకు ముందు, తర్వాత మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇచ్చిన హామీ ఏంటి, రైతులతో అందరు రైతులతో కలిపే కౌలు రైతులకు కూడా ఇచ్చేస్తాం అన్నారు. ఇప్పుడు ఇప్పట్లో ఇవ్వమని చెప్తున్నారు, ఇప్పట్లో సాధ్యపడేది కాదు అని చెప్తున్నారు. అంటే కౌలు రైతుల పరిస్థితి ఏంటి? ఇక్కడ అన్నదాత సుఖీభవ రేపు పొద్దున పడిన తర్వాత ఆ ఇరవై వేలు ఇస్తానన్నది అక్కడ కూడా మొదట ఇచ్చిన హామీ ఇరవై వేలు ఒకేసారి ఇస్తామన్నారు. ఇప్పుడు కేంద్రం ఇచ్చే డబ్బులతో కల్పిస్తాము అంటున్నారు. కేంద్రం కూడా గతంలో చంద్ర ఎవరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన ప్రకటన ఎక్స్ వేదికగా కౌలు రైతులకు ఇచ్చే ఈ పిఎం కిసాన్ యోజన ఏదైతే ఉందో అది పదివేల రూపాయలు చేస్తున్నాం కేంద్ర వాటా అన్నారు. అంటే ఐదు విడతల కింద లేదంటే నాలుగు విడతల కింద ఇస్తారు ఆ పదివేలు అనేది. ఇప్పుడు ఆ విడతలతో పాటే మేము ఇస్తాం అంటున్నారు. కానీ ముందు చెప్పింది ఒకేసారి ఇరవై వేలు వేస్తామని చెప్పారు అప్పట్లో. తర్వాత ఇప్పుడు వాళ్ళతో పాటే ఇస్తామని చెప్తున్నారు. ఒక రకంగా అది ఒక రకమైన చీటింగ్. అలాగని చెప్పి ఇప్పుడు ఒక ఏడాది అయిపోయింది. ఇప్పుడు రెండో ఏడాది, ఈ రెండు అది అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో ఏడాది డబ్బులు మాత్రమే పడతాయి ఇక్కడ. ఇక్కడ ఇదంతా ఒక ఎత్తు అయితే కౌలు రైతులకి మళ్ళీ మరొకసారి మొండి చేయి చూపించిందా రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇక్కడ చర్చ మొదలైంది.